ఇది చెట్టుకి మొదటి కాయ అండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇదైతే రెడ్ కలర్ అయితే అసలు నాకు అంత పులుపు అనిపించలేదు ఇంతకుముందు మా చెట్టుకి కాసిన కాయలు. ఈ కాయ ఎలా ఉందో చూద్దాం. ఓ, అసలు పులుపే తగలటం లేదండి. లైట్ పులుపు, స్వీట్ ఎక్కువగా ఉంది. చాలా టేస్టీగా ఉందండి. ఈ కాయ విత్తనం సేవ్ చేయాలి, చాలా బాగుంది. హలో అండి, నేను Noorjahan. జామకాయలు అయిగోండి. ఈరోజు మా గార్డెన్ చూపిస్తూ మీకు Fruits Harvest చేస్తారండి. ఓన్లీ ఫ్రూట్స్. ఈరోజు ఏమేం ఫ్రూట్స్ ఉన్నాయో చూపిస్తాను. అలాగే గార్డెన్ చూద్దాం. గార్డెన్ ఈరోజు ఎలా ఉంది మా గార్డెన్ అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. మల్బరీ మల్బరీ అదిగోండి, ఒక కొమ్మ నాటాను. కొమ్మ నాటిన తర్వాత ఎంత బాగా కాయలు వచ్చినాయి. చిన్న కుండి అదిగోండి, స్మాల్ సైజు కుండీలో నాటిన కొమ్మ ఇది. ఎంత బాగా వస్తున్నాయి. ఈ మలబరీ గురించి అయితే కాయలు ఎండిపోతున్నాయి, విపరీతంగా పెరిగిపోతుందని కూడా చెప్తున్నారు. వాటి గురించి వీడియోస్ చేశానండి. ఆ వీడియోస్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. చూసారా ఎంత చిన్న మొక్క, వెంటనే కాయ మొదలైపోవాలన్నమాట. కొండపిండి ఆకు చూపించాను కదా, ఇదంతా కొయ్యాలండి. ఆకంతా కోసి కూర చేయాలి. పత్తి మందారం, ఇక్కడ ఆకుకూరలు, మార్నింగ్ గ్లోరీ. ఇవి చాలా కలర్స్ ఉంటాయండి. మన దగ్గర ప్లేస్ లేదు కాబట్టి నేను ఇదిగోండి ఒకే కలరు అలా విత్తనాలు పడి అల్లుకుంటుంది, పైకి వెళ్ళిపోయింది చూడండి. ఇది రెడ్ జామ కాయలు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కాయలు. ఎల్లో కలర్ నూకబంతి అదిగోండి. ఇది చాలా అందంగా ఉంటుందండి చూడటానికి. రెడ్ కలరు, ఎల్లో కలర్ రెండు కలర్స్ ఉంటాయి. ఆ రెడ్ కలర్ ఇంతకుముందు మన దగ్గర పెరిగింది. ఆ సీడ్స్ మాత్రం పడి అవే మొలుస్తాయి, నేను సేవ్ చేయలేదు. బత్తాయి చెట్టు కొత్త చిగుర్లు వస్తుంది, ఒక కాయ కూడా మొదలైందండి. అదిగోండి టమోటా, చెర్రీ టమోటా పొడవు కాయ. అయిగోండి కాయలు చూసారు ఎన్ని కాయలు అటుపక్క బయట బయటకు వెళ్ళిపోయినాయి, బయట కాస్తున్నాయి. పంపర పనస, ఇది స్ట్రాబెర్రీ జామ. ఇక ఇప్పుడు కాయ స్టార్ట్ అవ్వచ్చు. ఓ సీతాఫలం కవరు పెట్టాను, పక్షులు హోలు పెడుతున్నాయి. వావ్, మెత్తబడిపోయింది చూసారా, పగిలిపోయింది. ఈరోజు కొయ్యిపోతే పగిలిపోయేదండి. ఇది ఈ చెట్టుకి ఫస్ట్ కాయ. ఇంతకుముందు పూత పడింది, రాలిపోయింది. మొదటి కాయ నిలబడిందండి, ఒకే కాయ నిలబడింది. టూ ఇయర్స్ మొక్క అది. ఆ మొక్క చూసారా, కారణం టూ ఇయర్స్ మొక్క తెచ్చిన తర్వాత టూ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత పూత వచ్చిందండి. అదిగోండి, మెత్తగా అయిపోయింది. ఓపెన్ చేసి చూపిస్తాను. టేస్ట్ చాలా టేస్టీగా ఉంటాయండి. బొప్పాయి, ఇక్కడ బొప్పాయి, అదిగోండి సపోటా, బత్తాయి ఇప్పుడే మొదలైన పిందెలు. అక్కడ ఇక్కడ చూసారా, ఒకే టబ్బులో, బ్లాక్ టబ్బులో గులాబీలు చుట్టూతా నాటేసాను అనమాట. ఒక ఐదారు మొక్కలు చుట్టూ నాటిన తర్వాత మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు చూడండి, దానిమ్మ మొత్తం కోసేసాను. ఇప్పుడు కొమ్మలు కట్ చేసేసేయాలి. యాపిల్ బేర్ అయిపోయినాయి. అదిగోండి, మొత్తం చెట్టు అంతా ఖాళీ, అన్నీ కోసేసాము. ఇక్కడ నిమ్మకాయలు ఉన్నాయి, కోద్దాం. ఇక్కడ నిమ్మకాయలు, నిమ్మకాయలు అయితే అవసరమైనప్పుడు కోసుకుంటూ ఉంటామండి. ఇవి ప్రతిరోజు అవసరమే కాబట్టి ఉన్నవి. ఇవి చెట్టు ఉన్నాయి, కోద్దాం. పండిపోయినాయి చూడండి. ఇక్కడ పెడదాం. ఈ చెట్టు అయితే ఎప్పుడు కాయలేనండి, చెట్టు నిండా కాయలు ఉంటాయి. అది మార్చాను కదా గ్రో బ్యాగ్లో నుంచి ఇక్కడికి మార్చిన తర్వాత ఇప్పుడు పూత నిలబడి బాగా కాయలు కాస్తుంది. ఒక ఐదు ఆరు నెలలు పట్టిందండి ఇది సెట్ అవ్వటానికి.
ఈ కాయ అంతా కోసేస్తే మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఇంకా ఎన్ని పిందెలు ఉన్నాయి చూసారా? అయిగోండి అవన్నీ ఇక ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది. పూత పిందె అక్కడ చిన్న చిన్న కాయ స్టార్ట్ అయిపోయింది. జామ మొక్క ఒక చిన్న మడిలో జామ మొక్క ఒకటి, అదిగోండి అక్కడ జామకాయలు స్టార్ట్ అయినాయి. నిమ్మ, జామ, తర్వాత వైట్ నేరేడు, ఈ మూడు మొక్కలు నాటానండి. ఇదంతా కాయంతా కోసేసాము కదా, కొన్ని చిన్న చిన్న కాయలు ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ పూత మొదలైంది. మామిడి మొక్క అదిగోండి పూత, ఇప్పుడు పూత స్టార్ట్ అయింది. కాయ చూసారా, బంగినపల్లి లాగే కాస్తుంది. ఇట్లుంది చూడండి, పొడవుగా ఉంది కాయ. ఇది పెరిగితే కానీ తెలియదు, ఒకే కాయ నిలబడింది. అదిగోండి స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ అయితే కాయలు వస్తూనే ఉన్నాయండి కంటిన్యూగా. మళ్ళీ కొత్త పూత వచ్చి కాయలు స్టార్ట్ అయినాయి. అయితే పెద్ద సైజు కాయ బాగుంది. మొక్కలు మూడు మొక్కలు బాగున్నాయి. వీటిని కొంచెం బాగా పెంచాలి. ఈ పెద్ద కాయలన్నీ కోసేస్తే చిన్న కాయలు పెరుగుతాయి. ఇదిగోండి తొక్క చాలా స్వీట్గా ఉంటుంది. కొంచెం లోపల కూడా పుల్ల పుల్లగానే ఉంటుంది, మన అంత తీయగా జ్యూస్ అయితే ఉండదు. స్కిన్ మాత్రం చేదు ఉండదు, తీయగా ఉంటుంది. నెక్స్ట్ డేకి ఇది బాగా పండిపోయింది.
చూసారా ఎంత బాగుందో పొడవకాయలు. పొడవకాయ కాబట్టి ఎంత స్వీట్ అండి, ఎంత స్వీటు, ఎంత టేస్టీగా ఉందన్నమాట. అంత బాగున్నాయి. మనం ఆర్గానిక్గా సేంద్రియ విధానంలో మన వనరులతోటి మనం పంటలు పండిస్తే ఆ రుచే వేరండి. జామకాయలు సైజ్ చూసారా, బ్లాక్ టబ్ పెద్ద సైజు హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్బులో నాటిన మొక్క. నాలుగించుల గ్యాప్ ఉంది. కిచెన్ కంపోస్టు, ఇసుక, కొంచెం వేపపిండి కలిపి పోసేస్తే రూట్స్ కనిపించట్లేదు. ఇట్లా రూట్స్ కనిపించకుండా మట్టి పోసుకోవాలండి ఎప్పుడైనా, అప్పుడు కాపు బాగా వస్తుంది. ఈ కాయలు కోసేద్దాం. చాలా స్ట్రాంగ్గా ఉంది. అదిగోండి, ఇది పండిన దాకా ఉంచవచ్చు కానీ పక్షులు హోల్స్ పెట్టేస్తాయండి పండితే. ఇది ఇది పండిపోయింది, ఊరికే వచ్చేసింది. ఇది కొంచెం టూ డేస్ ఉంచితే పండిపోద్ది అండి. అక్కడ సొరకాయ చిన్నగానే ఉంది, పిండి అది పెరిగిద్ది. ఇంకా ఫోర్ డేస్ ఫోర్ డేస్ నుంచి కోసేసుకోవచ్చు. మునక్కాయలు చూసారా, మళ్ళీ స్టార్ట్. ఇదంతా మునగ పిందె పడిందండి, బాగా పడింది పిందె ఆ పైనంతా. ఈ చెట్టుకి బొప్పాయి ఫ్లవర్స్ స్టార్ట్ అయినాయి. బొప్పాయి హెడ్స్ తుంచేసాను కదా, హెడ్స్ తీసేసిన తర్వాత ఇప్పుడు పూత అయితే మొదలైంది. కాయ చూడాలి, ఇక నిలబడాలి. కాయ నిలబడితే మనము హైట్ తక్కువలో చక్కగా కాపించుకోవచ్చు. వామాకు బజ్జీలు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కషాయం చేసుకొని తాగొచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగం.
ఇది రెడ్ అవిసె, అదిగోండి. ఈ ఆకు నేను ఆమ్లెట్లో వేయటము, ఏమన్నా పచ్చళ్ళల్లో కూడా ఒక గుప్పెడు వేసి వేస్తున్నానండి. ఇవి ఎండాలి, ఎండితే చూడండి ఎంత పొడవున వచ్చినాయి విత్తనాలు. ఈ మొక్కకి ఇవి రెండే విత్తనాలు వచ్చినాయి, మిగతా అన్నీ పిందెలు రాలిపోయినట్టుంది. చిన్న కుండి అదిగోండి, లెవెన్ బై లెవెన్ కుండి. ఏడు రకాల అరటి మొక్కలు వేశాను. ఈ చిన్న చిన్నవన్నీ తీసి ఇంకొక ప్లేస్లో పెట్టేశాను. ఇప్పుడు ఇవి అన్నీ గెలలు వచ్చిన తర్వాత ఇక్కడ తీసేస్తా, ఎందుకంటే ఇక్కడ నీడ ఎక్కువైంది అరటి చెట్ల వలన, మిగతా మొక్కలకి నీడ ఎక్కువైపోయింది. అందువలన అన్ని చిన్న plants అన్నీ తీసేసాను చూడండి. వేరే ప్లేస్లో ఆ చివర నాటేసాను. ఇక్కడ ఈ అరటి మొక్కలు తీసేస్తే వీటన్నిటికీ మిగతా వాటన్నిటికీ ఎండ బాగా వస్తుంది అనమాట. ఎండ గురించి ఇక్కడ ఈ ప్లేస్లో తీసేసి ఇక్కడ ఏమన్నా పండ్ల మొక్కలు వేరేవి నాటాలనుకుంటున్నాను. ఇదిగోండి గల, చిన్న గలే వచ్చింది, నాలుగు హస్తాలే పడ్డదండి. ఈ చక్కెరకాయలు అయితే నాలుగు హస్తాలు పడిద్ది. మరి ఇది అమృతపాణి అని నేను అనుకుంటున్నాను, చూడాలి. మనం నాటేసాం కాబట్టి అప్పుడు గుర్తులేదు. ఇది అమృతపాణేనండి. ఈ లెమన్ గ్రాస్ టీలో వేసుకోవచ్చు అండి. ప్రతిరోజు నాలుగు ఆకులు కట్ చేసి టీలో వేసుకుంటే చాలా మంచిది. ఈ కాయ కూడా వద్దాం, కలర్ వచ్చేసింది. అదిగోండి, టూ డేస్లో పండిపోద్ది. అదిగోండి కోసేసాను. రెండు కలర్ వచ్చినాయి కాబట్టి కోసేసేయాలి. అవి ఇంకా కలర్ రాలేదు చూడండి. ఈ చిన్న కాయ అంతా పెరిగిద్ది. ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అండి, రెడ్ కలరు చూసారా కాయలు.
చెట్టు మొత్తం కాయలు వచ్చేసినాయి. అదంతా అల్లుకుపోయింది చూడండి. గ్రేప్స్ ప్లాంట్కి అల్లుకుంది. సగం చెట్టు కట్ చేసేసానండి. ఈ నైన్ మంత్స్లో విపరీతంగా అల్లుకుందనమాట. ఎక్కడ చూసినా కాయలే. ఫస్ట్ కాపుకే ఇంత కాయలు. సైజు కూడా చూసారు ఎంత పెద్ద సైజు. ఇక్కడ కిందంతా ఆ కిందకి వదిలేసానండి ఎండ కోసం. అదిగోండి అంతా కాయలు. ఇదిగోండి నేలలో వేసాను. ఇది ఇదంతా వెళ్ళిపోతుంది అనమాట. రెడ్ కలరు నాకు కొంచెం చాలా మంచి టేస్ట్ అనిపించింది. సైజు కూడా పెద్ద సైజు అండి. ఎల్లో కలర్ చిన్న చిన్న కాయలు కాస్తుంది, ఇది మాత్రం సైజు చాలా పెద్దగా ఉంది. అయిగోండి చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా కిందగా అంతా కాయలు ఉన్నాయి. ఫస్ట్ కాపుకే ఇంత కాపు పడింది. నెక్స్ట్కి నెక్స్ట్ కాపు ఎంత కాయ వస్తుందో. అదిగోండి కిందకి వెళ్ళిపోయినాయి అలా. ఇక్కడ పూత పూత అయితే కొమ్మ కొమ్మకి అలా ఎంత పూత ఉంటుందో చూడండి. ప్రతి ఆకుకి ఫ్లవర్ వస్తుంది, కాయగా మారుతుంది. పిందె ఇప్పుడు ఫ్లవరు ఓపెన్ అయిపోయి ఇలా పిందె బయటకు వస్తుంది. అదిగోండి కాయ పెరిగిన తర్వాత కొంచెం పండటం లేటే అవుతుందండి. ఇది పండింది చూసారా. మనం ఎలాంటి స్ప్రేలు కొట్టకుండా, ఎలాంటి మందులు వాడకుండా ఇంతగా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు చక్కగా పెంచుకుంటున్నామండి. ఈ కాయ కోసేద్దాం. కోసేసి కట్ చేసి చూపిస్తాను. కలర్ వచ్చేసింది, లైట్ వెయిట్ వచ్చేసింది. అదిగోండి పైనుంచి అన్నీ తీసుకొచ్చాను. సీతాఫలం ఓపెన్ చేద్దాం. చక్కగా పండిపోయిందండి. వావ్! ప్యాషన్ ఫ్రూట్ లోపల ఎలా ఉందో చూపిస్తాను.
మోటార్ వాటర్ కారిపోతుంది. ఇది చెట్టుకి మొదటి కాయ అండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇదైతే రెడ్ కలర్ అయితే అసలు నాకు అంత పులుపు అనిపించలేదు ఇంతకుముందు మా చెట్టుకి కాసిన కాయలు. ఈ కాయ ఎలా ఉందో చూద్దాం. ఓ, అసలు పులుపే తగలటం లేదండి. లైట్ పులుపు, స్వీట్ ఎక్కువగా ఉంది. చాలా టేస్టీగా ఉందండి. ఈ కాయ విత్తనం సేవ్ చేయాలి, చాలా బాగుంది. అదొక రకమైన మంచి టేస్ట్ వస్తుంది, అలా తినేసేయొచ్చండి. ఈ రెడ్ కలర్ అయితే నచ్చింది బాగా నాకు, అందుకే నేను రెడ్ కలర్ వేసాను. బాగా ఎక్కువ మొక్కలు. తర్వాత ఎల్లో కలర్ కూడా ఉన్నాయండి. సీతాఫలం అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో. ఈ చెట్టు కాయ అయితే ఫస్ట్ కాయ అని చెప్పాను కదా, ఇది కూడా టేస్ట్ చేసి చెప్తానండి. వావ్, ఇదండి మనం బయట కొన్న వాటికి దీనికి అసలు సంబంధమే ఉండదని చెప్తూ ఉంటాను కదా. చాలా టేస్టీగా ఉందండి. చూశారు కదా, ఈ విధంగా చక్కగా ఎలాంటి పురుగు మందులకి స్ప్రేలు చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఎలాంటి రసాయనాలు మొక్కల్లో వేసుకోకుండానే మనం ఎంత పంట తీస్తున్నాం, ఇన్ని పండ్లు కాపించుకుంటున్నాం. ఓన్లీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్తోనే అది సాధ్యమండి. ఓకేనా, అందరూ ఫాలో అయిపోండి. చక్కగా ఈ విధంగా పెంచుకొని హ్యాపీగా తింటూ ఉండండి.